అందరికీ నమస్కారం. రేపు గురువారం తులసి మొక్క మీద ఇది చల్లండి. ఒక గంటలో మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి, కోట్లు వచ్చి పడతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ నెలలోనే సంపదలు మీ సొంతమవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి, సర్వ కష్టాలు పోతాయి. మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ధన సమస్యలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే తులసి చెట్టుకు అంతటి శక్తి ఉంది. తులసి చెట్టు ధన సమస్యలను తొలగించేస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. అందుకే ఇంటి దగ్గర తప్పనిసరిగా ఒక తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి చెట్టులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తులసి లేని ఇంటికి లక్ష్మీదేవి తులసిని ఇంటి ముందు పెంచుకోవడం వల్ల ఎటువంటి చెడు శక్తులు ఇంట్లోకి రావు. ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు కూడా ఎప్పటికీ రావు. ఇంటి దగ్గర అయితే మొక్కను పెంచుతారో ఆ ఇంట్లో వారంతా కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీరు పూజలు చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఒక తులసి మొక్కను మాత్రం ఖచ్చితంగా పెంచుకోండి. ప్రత్యేకంగా ఈ గురువారం రోజు తులసి మొక్క మీద లేని చల్లండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గంటలో మీకు ఉండేటువంటి కష్టాలన్నీ, బాధలు అన్నీ పోతాయి అని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ గురువారం రోజు తులసి మొక్క మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంద అంతకంటే ముందు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. మనము తులసి మొక్క అంటేనే చాలా పవిత్రంగా మనం భావిస్తాము. ఎందుకంటే తులసి మొక్క రోజుల్లో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ విడిచిపెడుతున్నది పరిశోధనల ద్వారా తేలింది. అందుకే తులసిని ప్రతిరోజు పూజించమని మన పెద్దలు చెబుతారు. మన పూర్వీకులు దేనినైనా పూజించమన్నారు అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉండే ఉంటాయి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతూ ఉంటాయి. రాత్రి సమయంలో అందరూ ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మాత్రం అలా కాదు. రోజులో ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ని మనకు విడుదల చేస్తుంది. అందులో పరిశోధనలో తేలింది. వృక్ష జాతిలో మరియు మొక్కకి ఇంత ప్రత్యేకత ఏ మొక్కకి లేదు, కానీ ఈ తులసి మొక్కకు ఉంది. తులసి ఔషధ గుణం తులసిలో ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారు. తులసికి ఉన్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రాకుండా ఉంటాయి. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు పెద్దలు. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదనే మన ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్పాయి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజు రోజుకు పెరిగిపోతున్న ఈ కాలుష్య జీవనంలో కనీసం మనిషికి ఒక తులసి మొక్కనైనా పెంచుకోవాలి. గుడిసెలో మనకు వచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. దానికి కారణం ఏమిటి అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని. అలాగే గుడిలో మనకిచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. తులసి చెట్టు ఇంత పవిత్రమైనది కనుకనే తులసి చెట్టును ఇలాంటి దగ్గర పెంచుకోమని మన ఋషులు, మహర్షులు, మన పెద్దలు కూడా ఎప్పుడో చెప్పారు. అయితే ప్రత్యేకంగా ఈ గురువారం రోజు ఇంటి దగ్గర ఉండే తులసి మొక్క మీద ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని మీరు చల్లినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం అనేది ఒక గంటలోనే మారిపోతుంది. అంతటి పవిత్రమైంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. సంపాదన పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా ఉదయం లేదా సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చక్కగా ఒక గ్లాసును తీసుకోండి. తీసుకొని దానిలో కొంచెం గోపంచకం వేయండి. అంటే ఒక ఐదు స్పూన్ల గోపంచకం వేయండి. గోపంచకం బయట షాపుల్లో మనకు దొరుకుతూ ఉంటుంది, లేదా మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా సరే గోవులను పెంచితే ఆ గోవు దగ్గరికి వెళ్ళి ఐదు స్పూన్ల గోమూత్రాన్ని మీరు తెచ్చుకోండి. దానిని మీ పరిహారానికి మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఎందుకంటే గోపంచకం అనేది చాలా శ్రేష్టమైనది. గోపంచకానికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి కనుక ఖచ్చితంగా గోపంచకం తీసుకొని దానిలో చిటికెడు కుంకుమను మీరు కలపండి. అలాగే ఒక అర స్పూన్ ధనియాలు తీసుకొని వాటిలో పొడి చేసేసి ఈ పంచకంలో కలిపేయండి. ఎందుకంటే ధనియాలు చాలా గొప్పవి. ధనియాలతో ఎటువంటి పరిహారాలు మనం చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. దానిలో మన కష్టాలను పోగొడతాయి, ధనాన్ని మనకు తెచ్చి పెడతాయి, చెడును పారద్రోలుతాయి. అలాగే కుంకుమ కూడా ఎంతో పవిత్రమైనది. కుంకుమతో చేసే పరిహారాలు బాగా అనుకూలిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. కనుక వీటన్నిటిని ఒక రాగి లేదా గాజు గ్లాసులో వేసుకొని కలిపివేసి ఆ తర్వాత ఈ పంచకాన్ని తీసుకొని వెళ్ళి తులసి చెట్టు మీద చల్లండి. చేతితో చల్లండి, మొత్తం చల్లేయండి. అలా చల్లిన తర్వాత మూడు సార్లు తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక నమస్కారం చేసుకొని మీ కోరికను మీరు ఖచ్చితంగా చెప్పుకోండి. అంతే. ఇలా మూడు గురువారాలు మీరు చేయండి. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు గంటలోనే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. గంటలోనే మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా అవుతారు.
కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని గురువారం రోజు తులసి చెట్టు మీద ఈ పదార్థాన్ని చల్లి మీ జీవితాన్ని మార్చుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.